ఎప్పుడైతే ఆదిల్ షాహీ వాళ్ళ కొడుకు మళ్ళీ shivaji మహారాజు మీద దండయాత్రకు వచ్చాడో, ఇంకా పోరాడడానికి వీలు లేక shivaji మహారాజు ఒక ప్లేస్ నుంచి ఒక రహస్య మార్గం గుండా వేరే పహాల్గఢ్ పహాల్గఢ్ అతను మెయిన్ ఫోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవడానికి ఒక దారి అంట, అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇది ఒక గేట్వే, పన్హాలా ఫోర్ట్కి ఇది గేట్వే. ఇదే తీన్ దర్వాజా.
మన shivaji మహారాజ్ దీన్ని పన్హాలాని మొత్తం టేక్ ఓవర్ చేసుకున్నారు.
రాజాబాజ్ అనే అతను ఇక్కడ ట్వెల్త్ సెంచరీలోని ఈ ఫోర్ట్ని కట్టారంట. Good morning guys and welcome back to another day of my all India road trip. ప్రస్తుతం అయితే Panhala, good morning from Panhala. Panhala ఫోర్ట్లో ఉన్నాను. ఫోర్ట్లో అంటే నా ఉద్దేశం ఇదంతా ఫోర్టే. I mean this is a municipality. Nineteen fifty ఫోర్లోని దీని మున్సిపాలిటీ చేశారు. Very old municipality. Kolhapur నుంచి దగ్గర దగ్గర సెవెంటీన్ కేఎం. అండ్ ఈరోజు అయితే ఇక్కడ shivaji మహారాజుకి సంబంధించినవి, యాక్చువల్గా ఈ ఫోర్ట్ రాజ్భోజ్ రాజాభోజ్ అనే మహారాజు చేత ట్వెల్త్ సెంచరీలోని బిల్డ్ చేశారంట. Apart from that, first of all let me tell you, ఇప్పుడైతే కొన్ని ప్లేసెస్ తిరుగుతున్నాం. పన్హాలా, పన్హాల్ గడ్ అని గడ్ అని కూడా అంటారంట. టైం అయితే ఎయిట్ అయింది. I don't think I'm late. ఇది అంబర్వాడి అంబర్ఖానా అంట. అలా ఇక్కడే ఉంది రూమ్ పక్కనే. మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేసింది కానీ పక్కన చిన్న గేట్ ఉంది వెళ్ళడానికి. సో అది ఆ హిస్టరీకి వస్తే ఫస్ట్ రాజా రాజాబాజ్ అనే అతను ఇక్కడ ట్వెల్త్ సెంచరీలోని ఈ ఫోర్ట్ని కట్టారంట. అయిన తర్వాత యాదవాస్ దీన్ని ఓవర్టేక్ చేసుకున్నారు. యాదవాస్ నుంచి సమ్ టైమ్ అరౌండ్ ఫోర్టీన్త్ సెంచరీలో ఆదిల్ షాహీ ఆదిల్ షాహీ అన్న అతను he took over this place. And Shivaji Maharaja టైంలో అంటే సిక్స్టీన్త్ సెంచరీ టైంలోని ఏం జరిగిందంటే, ఓ ఏంది ఇది ఇట్టా ఉంది భయంకరంగా.
Ambarkhana, this is the place where people use to sit and eat. ఎవరు లేరు ప్రస్తుతం. అయితే నీట్గా మెయింటెనెన్స్ అయితే చేస్తున్నారు. సూపర్ అబ్బా. ఎస్ సార్. అయితే ఆ కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు మన shivaji maharaj దీన్ని panhala మొత్తం టేక్ ఓవర్ చేసుకున్నారు. ఇదంతా అంబర్ఖానా. I think ఇక్కడ సామూహికంగా సామూహికంగా భోజనాలు చేసే ప్లేస్ ఇది అనుకుంటా. I'm not sure. అక్కడ కూడా ఏవో చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇదంతా చూసే బదులు ఒక డ్రోన్ షో ఒకటి ఎగరేసిస్తే సరిపోద్దేమో. డ్రోన్ ఎగరేయడానికి కరెక్ట్ ప్లేస్. ఒక్కటైతే చూడండి, నేను మరి ఎర్లీగా వచ్చానో లేకపోతే ప్రస్తుతం ఇది సీజన్ కాదో తెలియదు, కానీ పెట్టలేదు. నేను ఒక్కడనే ఉన్నా ఈ ప్లేస్ మొత్తానికి.
అందర్ఖానా అందర్ఖానా ఏంటి అని అంటే ఇట్స్ సామూహికంగా భోజనం చేసేది కాదు, రైస్ గోడౌన్, అంటే ఫుడ్ స్టోరేజ్ గోడౌన్ ఇది. ఈ statue I think Shivaji Maharaj సేనాది సేనాపతిది, వీర్ బాజీ ప్రభుది, అంటే మన shivaji రాజా shivaji మహారాజా సేనాది, the great warrior shivaji మహారాజాకి main
Then turn right.
main right hand and great warrior అతను.
Turn left, then turn right.
అండ్ ఇంకా స్టోరీకి వస్తే అప్పుడు ఆదిల్ షాహీ కొడుకు ఎవరైతే ఉన్నారో అతను మళ్ళీ సిక్స్టీన్ సెవెంటీస్లోని మళ్ళీ shivaji maharaj మీద యుద్ధానికి దిగినప్పుడు ఫైవ్ మంత్స్ సుదీర్ఘమైన ఫైట్ అయింది. అందరు బావిడికి ఇదరా ఏ ఎస్, ఇది ఒక అందరి బావిడి నువ్వు నూతి లాంటిది. ఇది కూడా ఒకసారి చూసి వచ్చేద్దాం. స్టోరీ మళ్ళీ కంటిన్యూ చేద్దాం. అందరి బావిడి కూడా ఒకసారి చూసుకొని.
అందరి బావిడికి కిందన కొంచెం డీప్గా ఉండే ఇది water source for Panhala fort. There it is. ఇవన్నీ ఏంటంటే పక్క పక్కనే ఉన్నాయి. వాటర్ స్టోరేజ్, వాటర్ స్టోరేజ్ కాదు, వాటర్ పాయింట్ ఈ panhala fortలో ఉన్న వాళ్ళందరికీ. That's it. అందరి బావిడి కూడా అయిపోయింది. నెక్స్ట్ అందరి బావిడి తర్వాత మనం తీన్ దర్వాజాకి అయితే వెళ్తున్నాం.
కానీ కొంచెం క్రౌడ్ ఉన్న టైంలో కానీ వస్తే పార్కింగ్ అయితే చాలా ఇబ్బంది అవుద్ది. పైన ఎక్కడో బయట అక్కడెక్కడో పెట్టేసుకొని తిరగాల్సి ఉంటుంది. Almost one to two hours of walk పడుతుంది అన్నీ చూడడానికి. ఇప్పుడు మనం తీన్ దర్వాజా దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇది ఒక గేట్వే, panhala fortకి ఇది గేట్వే. ఇదే తీన్ దర్వాజా number one, number two. Fort look అయితే ఇటువైపు నుంచి ఉంది. వావ్, వన్ టూ ఉన్నాయి, మరి త్రీ అది పాడైపోయిందా ఏంటి? కిందన ఏమైనా ఉందా? అదే అదే తీన్ దర్వాజా అనుకుంటా. మూడు ఉన్నట్లున్నాయి, మరి నేను గమనించింది అయితే రెండే. పాయింట్కి అయితే వచ్చేసాం, మెయిన్ రోడ్ పాయింట్కి. Let's next ఏంటనేది చూసుకుందాం. ఎస్, నైస్ ఫోర్ట్, మంచి ప్లాన్గా కట్టారు అప్పట్లోనే. యాక్చువల్ ఎంట్రన్స్ అయితే ఇది ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే పక్క నుంచి రోడ్లు అవన్నీ వచ్చేసాయి. వన్ ఇది వన్, ఇది టూ, మరి మూడోది ఎక్కడుందో అర్థం కావట్లేదు. సో అది తీన్ దర్వాజాలు ఇవి. అండ్ నెక్స్ట్ ప్లేస్ ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటాను. కన్ఫ్యూజింగ్గా ఉంది. అంటే కన్ఫ్యూజింగ్ అని అంటే ఒకే చోట నెంబర్ ఆఫ్ ప్లేసెస్ ఉన్నంత కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గానే ఉంది.
Turn north, then turn right.
next మనం వెళ్ళేది Raj Raj దిండి మార్గ్. రాజ్ దిండి మార్గ్ ఏంటంటే ఇందాక మనం స్టోరీ ఎక్కడైతే ఆపామో
Turn right, then turn left.
ఆ స్టోరీ పాయింట్లోని ఎప్పుడైతే ఆదిల్ షాహీ వాళ్ళ కొడుకు మళ్ళీ శివాజీ మహారాజ్ మీద దండయాత్రకు వచ్చాడో some time around sixteen seventy three, అప్పుడు Shivaji Maharaj five months of సుదీర్ఘమైన ఫైట్ తర్వాత శివాజీ మహారాజ్ ఇక్కడ ఇంకా ఫుడ్ రిసోర్సెస్ అన్నీ ఆ స్టోరేజ్ అంతా అయిపోయి, వాటర్ స్టోరేజ్ అంతా అయిపోయి, ఆ ఫైవ్ మంత్స్ ఈ సోల్జర్స్ని సోల్జర్స్ కోసం అంతా స్పెండ్ చేసిన తర్వాత ఫుడ్ గిడ్డ అంతా అయిపోయిన తర్వాత what happened is ఇంకా పోరాడడానికి వీలు లేక శివాజీ మహారాజ్ ఒక ప్లేస్ నుంచి ఒక రహస్య మార్గం గుండా వేరే పహాల్గఢ్ పహాల్గఢ్ అతను మెయిన్ ఫోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవడానికి ఒక దారి అంట, అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఇప్పుడు మనం వెళ్ళబోతున్న ప్లేస్ అదే స్టోరీ కంటిన్యూషన్లో కూడా. తర్వాత మళ్ళీ ఏం జరిగింది అని అంటే మళ్ళీ శివాజీ మహారాజు కొడుకు వాళ్ళ కజిన్ బ్రదరు మళ్ళీ వచ్చి ఈ పహాల్గఢ్ని ఆక్యుపై చేసుకొని ఇలా చాలాసార్లు చాలామంది అవి మారింది, చేతులు మారాయి. సో ఇది Pahal Panhala Panhalgad are Panhala fort విషయాలు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి స్టోరీస్ చదువుతూ ఉంటే.
In three hundred meters, turn right.
సో రాజ్ దిండి మార్గ్ అంటారు దీన్ని, ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ని. ఈ రూట్ అంతా రాజ్ దిండి మార్గ్ అనుకుంటాను, because Shivaji మహారాజా వెళ్ళిపోయేటప్పుడు ఈ రూట్లోనే వెళ్ళిపోయారు అనుకుంటాను పహాల్గఢ్కి, అతను మెయిన్ ఫోర్ట్ దగ్గరికి. ఇంకా ఇదే అండ్ ఈ దారి గుండా వెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూద్దాం ఆగండి. వావ్, అక్కడ అదంతా అక్కడ కనబడుతుంది కదా అదంతా, ఇదంతా ఒక triangle shaped fort, fourteen kilometres of parameter తోటి ట్రయాంగిల్ షేప్డ్ ఫోర్ట్. కావస్తే నాకు తెలిసి అక్కడికి కూడా వెళ్ళొచ్చు, బై ట్రెక్కింగ్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇదంతా రాజ్దిండి మార్గ్. అక్కడి నుంచి శివాజీ మహారాజ్ ఆ యుద్ధం సమయంలో ఇంకా రిసోర్సెస్ ఏమీ లేక వెళ్ళింది.
Left.
Yes చూడండి, you can trek from here.
ఒకసారి అక్కడ ఎలా ఉందో చూసొద్దాం. ఈ ప్లేస్ని ప్లేస్ ఆఫ్ సర్పెంట్స్ అని కూడా అంటారు. ప్లేస్ ఆఫ్ సర్పెంట్స్ అంటే పాములు ప్లేస్ అని కూడా అంటారు. Yes, this is the way to trek all through the other way. అది అమ్మో రాజదండి మార్గ్ ఇది, అది వేరే కొండ వచ్చింది. సో శివాజీ మహారాజా ఈ దారి గుండా వెళ్ళిపోయి పహాల్గఢ్ దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే అది ఎక్కడో వేరే దగ్గర ఉన్నది, పూణే దరిదాపులో రాజగిరి అనుకుంటా. సూపర్ అబ్బా ఫోర్ట్ స్ట్రక్చర్. ఫస్ట్ కట్టిన అతను రాజా రాజా బాజ్, అతను మెయిన్. అంటే ఫోర్ట్ కట్టింది శివాజీ మహారాజ్ కాదు, శివాజీ మహారాజా ఇక్కడ దీన్ని ఆక్యుపై చేసుకుని డెవలప్మెంట్స్ అన్ని చూపించారు. అంటే దీనికి ఒక శివాజీ మహారాజ్ ఆక్యుపై చేసుకుని ఇక్కడ ఉండడం వల్ల సోల్జర్స్ అందరినీ ఇక్కడ పెట్టి ఉంచడం వల్ల దీనికి అంత పాపులారిటీ వచ్చింది. ఒకటి ఏంటంటే ఆదిల్ షాహీ టైంలోని దీనికి అంత మెయింటెనెన్స్ ఏం లేకుండా ఉండడం వల్ల, అంటే లైక్ మన అప్పట్లో అప్పట్లో వాళ్ళ రాజ్యాల్లో ప్రైమ్ మినిస్టర్స్ చేతులు మారినప్పుడు సరిగా లేకపోవడం టైంలోని శివాజీ మహారాజు వచ్చి, అదే తర్వాత యాదవాస్కి వెళ్ళి, యాదవాస్ నుంచి మళ్ళీ ఆదిల్ షాహీ దగ్గరికి వెళ్ళి, ఆదిల్ షాహీ దగ్గర నుంచి శివాజీ మహారాజుకి వచ్చి, తర్వాత అంతా మళ్ళీ శివాజీ మహారాజు అండర్లోనే నడిచింది. వాళ్ళ కజిన్ బ్రదరు సమ్ రాజారాం అనుకుంటా, ఆ తర్వాత వాళ్ళ సన్ సెకండ్ సన్, ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే ఈ ఆదిల్ షాహీ వాళ్ళ మనవళ్ళు మళ్ళీ ఇది మాది అని చెప్పి పోరాటం దిగిన తర్వాత ఆ సెకండ్ అదే శివాజీ మహారాజు సెకండ్ సన్ కూడా ఇక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయిన తర్వాత తారాబాయ్ అని చెప్పి అతను second wife, fourteen years old second wife, తనని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. తర్వాత మళ్ళీ ఆదిల్ షాహీ వాళ్ళ పరివారంలోని మే ఆ రాజ్యం కొనసాగుతున్నప్పుడు కూడా తారాబాయి ఇక్కడే ఉండి ఇక్కడ బిల్డింగ్ అసోసియేషన్ మేనేజ్మెంట్ అంతా ఆవిడే చూసుకునేది. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళ సెకండ్ సన్ మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ దీన్ని ఆక్యుపై చేసుకోవడం అంతా జరిగింది. సో ఇది పెద్ద long story and long history, great history.
Take the next left, then your destination will be on the right.
అయితే తారాబాయి అనేది నిన్న మనం ఇది ఉంది కదా, what I mean service సర్వీస్కి ఇచ్చాం కదా, ఆ సర్వీస్ సెంటర్ ఉన్నది తారాబాయి పార్క్ పక్కనే. ఆ పార్క్కి తారాబాయి పేరు ఇచ్చారు. అండ్ ఇక్కడ ఒక స్కూల్ ఉన్నది, I think international school అనుకుంటాను. ఆ తారాబాయి నివసించే మహల్నే ఇప్పుడు స్కూల్ కింద కన్వర్ట్ చేసి దా అది ఇంకా మంచి స్ట్రక్చర్లో ఉన్నదంట. బట్ అక్కడికి నేను వెళ్ళలేదు, అది ఎక్కడుందో తెలీదు. And that is not a tourist place now, that is just school now. Next మనం వెళ్ళేది వాగ్ దర్వాజా. Panhala ఫోర్ట్కి ఇంకొక రూట్ ఇది, ఇంకొక వే వాగ్ దర్వాజా.
fifty meters, turn right.
ఇగో నెమ్మది నెమ్మదిగా టూరిస్టులు రావడం స్టార్ట్ చేస్తున్నారు. ఇందాక అక్కడ
Turn right, then turn left.
రాజ్వాడి మార్గ్కి వెళ్ళిన దగ్గర నేను వస్తుంటే రిటర్న్ కొంతమంది ట్రెక్కింగ్ నడుచుకుంటూ వస్తున్నారు.
వాగ్ దర్వాజాలోకి ఎంట్రీ ఇది. I mean చిన్న పార్క్ లాంటిది, చిన్న పార్క్ టైప్లో అరేంజ్ చేశారు. అండ్ వాగ్ దర్వాజా ఇంకొక ఎంట్రీ ఫోర్ట్కి. శత్రువులు వచ్చినప్పుడు వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడం కోసం అని చెప్పి కట్టారంట. అక్కడ కూడా ఒకసారి వెళ్ళి చూసి వచ్చేద్దాం. ఇక్కడ ఒక మాన్యుమెంట్ కనబడుతుంది కదా, ఇదే అనుకుంటా. But well maintain well maintain అంటున్నారు కానీ పైన మొక్కలు గిక్కలు అంతా తీస్తుంటే కొంచెం బాగుండేమో. This is Wagh Darwaza. Wagh దర్వాజాలో నుంచి కిందకి వెళ్తుంటే సమ్ గుహ లాంటిది ఏదో ఉంది, చిన్నది. ఈ ఫోర్ట్కు సంబంధించిన డిస్ప్లే అంతా ఉంది. రాజా కోటి, అది ఫోర్ట్ ఇన్సెప్షన్స్, అక్కడికి కూడా వెళ్ళాలి. అక్కడ తీన్ దర్వాజా ఉంది. ఇది వాగ్ దర్వాజా ఇక్కడ. సో ఈ ఎండకి వెళ్తే అక్కడ ఒక, ఇలా వెళ్తే అక్కడ ఒక ఎండ ఉన్నట్లుంది ఆ రూట్లో వెళ్తే. ఒకసారి వెళ్దాం అక్కడ కూడా. పార్క్ అయితే బాగుంది. అంటే నేను విన్నది ఏంటంటే, ఇప్పుడు శత్రువులు ఎవరైనా వస్తే ఆ ప్లేస్ నుంచి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ వాళ్ళని ఫైండ్ అవుట్ చేయడానికి ఈజీగా ఉండి ఇక్కడ ట్రాప్ చేసి ఇక్కడి నుంచి ఆ శత్రువులను న్యూట్రలైజ్ చేసేవారంట. అంటే అటాక్ చేయడం లేకపోతే వాళ్ళని బందీలు కింద చేయడం ఈ స్పాట్లోనే జరిగేదంట. ప్రస్తుతం అయితే neat and well maintained park. It's a park.
వాగ్ దర్వాజా దగ్గరే సన్ రైజ్ పాయింట్ అనుకుంటాను ఇది ముందునున్నది. And also view point. Let's see the view from here. మొత్తం చుట్టుపక్కల ఈ హైట్లో ఏ దారిని ఎవడొస్తున్నాడో ఏంటో అంతా కనబడుతుంది. I mean this is sunrise point east. Sunrise అన్నాక మనం లేట్ అయ్యాం. ఆ స్టోన్ వాల్ చూస్తున్నారు కదా, స్టిల్ సమ్ టైమ్ ఫోర్టీన్త్ సెంచరీలో కట్టిందంట. రాజాబాజ్ అన్న అతను ఈ కోట మాత్రమే కట్టారు. అండ్ ఆ పైకి వెళ్తే అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉన్నది శత్రువులను పసిగట్టడానికి. అక్కడికైతే వెళ్ళట్లేదు, ఓపిక లేదు. అండ్ ఈ wall some time fourteen fifteen సెంచరీలో కట్టారంట. Look at how strong that is. అంటే ఈ వాల్ చుట్టూ, ఈ ఫోర్ట్ చుట్టూ, ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ ఆఫ్ పారామీటర్ అన్నాను కదా, అంతా some time around fourteen fifteen సెంచరీలో కట్టారంట. ఇంకా అంత స్ట్రాంగ్గా ఉన్నది. ఇప్పుడు వెల్ మెయింటైన్డ్ అవునా కాదా పక్కన పెడితే అప్పట్లో కన్స్ట్రక్షన్స్ స్ట్రాంగ్గా ఉన్నాయి. అండ్ ఇందాక చెప్పిన స్పాట్కి ఆ పాయింట్ నుంచి వెళ్ళొచ్చు. Somehow that's all. Let's go back. And Suji something ఇంకొక టూ త్రీ స్పాట్స్ ఉన్నాయి, ఒకటి చూసుకుందాం. Once again that is Wagh Darwaza other side.
Wagh Darwaza అయిపోయింది. ఇప్పుడు సజ్జా కోతి. సజ్జా కోతి అంటే అప్పట్లో వీళ్ళకి కోర్టు, ఇక్కడ panhala ఫోర్ట్లోని కోర్టు అది. సజ్జా కోతి ఎక్కడ? I think somewhere in there. This is also the sunrise point. Yes, the sunrise point and Sajja Kothi అటువైపు ఉన్నది. నథింగ్, ఇక్కడ ఏమీ లేదే. అది కాదు, అన్ని కొండలు లోయల దగ్గర కట్టారు. అబ్బో, ఇక్కడ కూడా వన్ స్టెప్ గాన్.
ఇది సజ్జా కోతి అన్న కొంచెం డ్యామేజ్ అయింది. ఇక్కడే శిక్షలు. ఇది మెయిన్ తారాబాయి ఇక్కడ శిక్షలు అమలు పరిచేవారంట.
పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి. Here have a look. Super ఉంది కదా, వండర్ఫుల్. మొత్తం వ్యాలీ వ్యూ అంతా ఇటువైపు ఉంది. ఇదంతా east side. That's it. Let's go to another place. ఇంకా టూ ప్లేసెస్ చూద్దాం అనుకుంటున్నాను. ఒకటి panhala fort ఇంటర్ ఇన్సెప్షన్స్ ఒకటి, ఇంకొకటి ఏంటంటే Shivaji Maharaj statue. That's all call that's also called as Shivaji Maharaj Mandir. ఆ రెండు చూసుకొని పన్హాలాకి ఇంకా గుడ్ బై చెప్పేయచ్చు.
Panhala fort interpretations, అలాగే shivaji shivaji Maharaj స్టాట్యూ ఇక్కడ నుంచి సుమారు వన్ కిలోమీటర్ దగ్గర, అది ఇందాక మన నేను తీసుకున్న రూమ్ దగ్గరలోనే.
Take the next right.
సో కనబడుతుంది చూసారుగా, అదే panhala fort ఇంటర్ప్రిటేషన్స్. ఇది యాక్చువల్ ఫోర్ట్ ఏమో.
Your destination is on the right.
ఇక్కడ ఏంటంటే మొత్తం లాక్ చేసి మూసేసి ఉంది. Some works are under progress. అంటే ఈ రాజులకి ఇది మెయిన్ ఫోర్ట్ ఏం కాదు, దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది. That is just trading కోసం వాడేవారు. ట్రేడింగ్ ఆఫ్ అంటే ఇంకా మొత్తం ఇక్కడ పక్కనే దగ్గరలో తార్కార్లీ దగ్గరలో ఎక్కడో రాజగిరి తార్కార్లీ దగ్గర అరేబియన్ సీ పై నుంచి ట్రేడింగ్ కోసం అని వాడేవారు. ఎక్కడ బీజాపూర్ నుంచి ఇక్కడికి ట్రేడింగ్ కోసం.
Head south.
సో రాజులు వచ్చినప్పుడు అంటే ఈ panhala అనేది పెద్ద ట్రేడింగ్ కోసం ఫుడ్ గిడ్డు అంతా దాచుకోవడానికి అంతా మంచి బాగా కలిసి బాగా వెసులుబాటు ఉండే ప్లేస్ అనుకుంటా. సో ట్రేడింగ్ కోసం అని ఉండి ఇక్కడ చిన్న ఫోర్టే ఉన్నది ఇక్కడ.
In one hundred meters, turn left.
That's all from Panhala Panhala fort విషయాలు, panhala విషయాలు. And now I'm heading back to the room. Room ఇదిగో ఇదే పక్కనే ఉంది. రూమ్ దగ్గర లగేజ్ వదిలేసాను కదా, ఈ లగేజ్ అంతా తీసుకొని let's begin our journey to Amboli waterfall.